అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి నవల శీర్షిక మళ్ళీ ఎప్పుడో ఎక్కడో, నాలుగవ భాగం. లాభాలు సంపాదించి పెడుతున్న మేనేజర్ని సమర్థిస్తారా లేక నన్ను సమర్థిస్తారా వాళ్ళు అన్నది. మళ్ళీ ఉద్యోగాల కోసం దరఖాస్తులు పెట్టడం ప్రారంభించింది. నెలలోపునే స్టాటిస్టికల్ బ్యూరోలో టైపిస్ట్ ఉద్యోగం దొరికింది. అది ప్రభుత్వపు ఉద్యోగం. నెలకు నూట యాభై రూపాయల జీతం. మీనాక్షి ఈ కొత్త ఉద్యోగంలో చేరి సంవత్సరం దాటిపోయింది. ఇంక్రిమెంట్ కూడా వచ్చింది. ఇరవై మూడో ఏడు కూడా వచ్చింది. కూతురికి ఇక పెళ్లి అవుతుందనే ఆశ పోయింది చక్రవర్తికి. ఆ విషయం ప్రస్తావించటం మానేశాడు. ఆఫీసులో మీనాక్షితో పాటు ఇంకా పది మంది ఆడవాళ్లు పనిచేస్తున్నారు. ముగ్గురికి పెళ్ళయింది. తతిమా వాళ్ళు మీనాక్షిలా పెళ్లి కాని వాళ్లే. వాళ్లలో ముప్పై ఏళ్లు దాటిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్లను చూస్తున్న కొద్దీ తను అలా పెళ్లి కాకుండా ఉండిపోతానేమో అనిపించేది మీనాక్షికి. తను ఆ ఉద్యోగంలో చేరిన నాలుగు నెలల తర్వాత రమ అనే అమ్మాయి కూడా టైపిస్టుగా చేరింది. దాదాపు తన వయస్సే. సీతాకోక చిలకలా ముస్తాబయ్యి ఆఫీస్కి వచ్చేది. మగాళ్లతో చనువుగా హుషారుగా నవ్వుతూ మాట్లాడేది. నెల తిరిగే లోపలే అందరితోనూ స్నేహం చేసుకున్నది. ఉద్యోగంలో చేరిన రెండో నెల నుంచి ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగం చేస్తున్న ప్రసాద్ అనే యువకుడితో తిరగటం ప్రారంభించింది. ఇద్దరూ కలిసి సినిమాలకి వెళ్లేవాళ్ళు, బీచ్కి వెళ్లేవాళ్ళు. తతిమా ఆడవాళ్లంతా రమను చూసి నవ్వుకునేవాళ్ళు, గుసగుసల్లో మాట్లాడేవాళ్ళు. ఇలాగే తిరిగితే చివరికి ఇబ్బందుల్లో పడుతుంది. తెగించిన మనిషికి ఇబ్బందేమిటి? వాళ్ళ వాళ్ళంతా ఎలా ఊరుకుంటున్నారో, ఇక ఈ అమ్మాయికి ఎలా పెళ్ళవుతుందో ఇలా మాట్లాడుకునేవాళ్ళు. ఉద్యోగంలో చేరిన నాలుగు నెలల తర్వాత ఆ అమ్మాయి ఉద్యోగం మానేసింది. ఇక ఉద్యోగం ఎందుకు, పెళ్లి చేసుకోబోతున్నాను అన్నది. పెళ్ళా? నిశ్చయమైందా? ఎవరు? అడిగారు ఆమె చుట్టూ చేరి. ఫీల్డ్ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ప్రసాద్ అన్నది రమ్య గర్వంగా. ఆ వేళ మీనాక్షి ఇంటికి వెళ్ళి తన మొహాన్ని అద్దంలో అరగంట సేపు పరకాయించి చూసుకున్నది. రమ తనకన్నా అందమైనదా? రమ తనకన్నా చిన్నది కాదు. రంగులో తనే ఎక్కువ. తన కళ్ళే ఎంతో బావుంటాయి. తన జుట్టు బాగా ఒత్తు. రమకి అసలు నాలుగు పాచికలైనా లేవు. బక్కగా ఉంటుంది. రమ తనలా నిండు విగ్రహం కూడా కాదు.
అర్థం కాలేదు. రమ అదృష్టం అనుకున్నది. ఒకరోజు మీనాక్షి ఇంటికి వచ్చేటప్పటికీ రూపమతి హాల్లో కూర్చున్నది. రూపమతిని చూసి దాదాపు మూడేళ్లయ్యింది. బిఏ పరీక్ష అయిన తర్వాత మళ్ళీ కలుసుకోలేదు. రెండు సంవత్సరాలుగా ఉత్తరాలు రాసుకోవటం కూడా మానేశారు. ఎక్కడి నుంచి ఊడిపడ్డావు? అడిగింది మీనాక్షి సంతోషంతో. మూడు రోజులైంది ఈ ఊరు వచ్చి. నీ అడ్రస్ తెలుసుకునేందుకు నానా తంటాలు పడ్డాను. ఎలా తెలిసింది? మన క్లాస్మేట్ మెహరున్నీసా చెప్పింది. ఆ మధ్య నువ్వు మౌంట్ రోడ్లో కనిపించి అడ్రస్ చెప్పావటగా. అవును, మూడు రోజులైందా వచ్చి. నువ్వు ఉత్తరాలు రాయటం మానేశావేం? అడిగింది మీనాక్షి. ఎప్పటికప్పుడు రాద్దామనుకుంటూనే రాయలేదు. ఎక్కడ దిగావు? అడయార్లో అన్నది రూపమతి పమిట సర్దుకుంటూ. అప్పుడు మీనాక్షి చూసింది మంగళసూత్రం. పెళ్లి చేసుకున్నావా? అడిగింది. ఆ, ఆరు నెలలయింది. నన్ను పిలవలేదేం? అంతా హడావిడిగా జరిగిపోయింది, ఎవర్నీ పిలవలేదు. ఎవరు, బాలకృష్ణన్నేనా? రూపమతి నవ్వి, అతను ఠలాయించాడు, అమెరికా వెళ్ళాడు చదువుకోవటానికి అన్నది. మీ వాళ్ళు వేరే సంబంధం చూసారా? లేదు, నేనే చూసుకున్నాను. ఇంజనీర్. అతని పేరు రామకృష్ణన్. ఇండియన్ హైవే ఇండస్ట్రీస్లో ఉద్యోగం, ఆరు వందలు జీతం. అడయార్లో కంపెనీ వాళ్ళు ఇల్లు కూడా ఇచ్చారు అన్నది రూపమతి. అరగంట సేపు ఇద్దరూ కబుర్లు చెప్పుకున్న తర్వాత రూపమతి ఇంటికి బయలుదేరుతూ, ఆదివారం రా, ఈ ఆదివారం రామకృష్ణన్ డ్యూటీలో ఉంటాడు, మనం రోజంతా కబుర్లు చెప్పుకోవచ్చు అని ఆహ్వానించింది. మీనాక్షికి ఆ రాత్రి ఒక పట్టాన నిద్రపట్టలేదు. రూపమతిని గురించే ఆలోచిస్తూ గడిపింది. ఆదివారం పొద్దున్నే అడయార్ వెళ్ళింది. వచ్చావా, ఇంత ఆలస్యం చేశావేం అని లోపలికి తీసుకువెళ్ళి ఆఫీసుకి బయలుదేరబోతున్న భర్తకి పరిచయం చేసింది. అతను వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరూ భోజనం చేశారు. మీనా, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, బాగానే ఉంది. పెళ్లి మాట ఏం చేశావు? అడిగింది రూప. తనకి వరుడు దొరకలేదని మీనాక్షి దాచకుండా నిజం చెప్పేసింది. పత్రికల్లో ప్రకటనలకి వచ్చిన యువకుల గురించి కూడా చెప్పింది. రూపమతి విరగబడి నవ్వి, అంతే, ఈ ప్రకటనల ద్వారా వచ్చే వాళ్ళంతా అలాంటి వాళ్లే అని ఐదు నిమిషాల తర్వాత, చాలా పెద్ద పొరపాటు చేశావు అన్నది. ఏమిటి? జోసెఫ్ని నువ్వు అలా తిరస్కరించి ఉండకూడదు. మీనాక్షి మాట్లాడలేదు. ఏదో స్కాలర్షిప్తో అతను జర్మనీకి వెళ్ళాడట, అక్కడే ఉద్యోగం దొరికిందట.
మీనాక్షి మౌనంగా ఉండిపోయింది. అయినా ప్రపంచంలో జోసెఫ్ ఒక్కడేనా? మీనా, నీ దృక్పథం మార్చుకోవాలి. లేకపోతే నీకు పెళ్లి కాదు. ఇలాగే ఉండిపోతావు, జాగ్రత్త అన్నది చాలా అనుభవంతో మాట్లాడుతున్నట్టు. దృక్పథం మార్చుకోవాలా? ఎలా మార్చుకోవాలి? మగాళ్లతో మాట్లాడితేనే నీ నైర్మల్యం పోతుంది అన్నట్లు మడికట్టుకుని అలా దూరంగా కూర్చుంటే నీకు పెళ్ళవ్వదు. అంటే అడ్డమైన మగవాళ్లతో తిరగమంటావా? అడిగింది మీనాక్షి. అన్ని యోగ్యతలు ఉన్న యువకులని పెళ్లి చేసుకునేందుకు యువతులు కోకొల్లలుగా దొరుకుతారు. పత్రికలలో ప్రకటన ఇచ్చే మగాళ్ళకి ఏదో లోపం ఉంటుందని నువ్వు ఒప్పుకుంటున్నావు, అవునా? అవును. ఎవతో ఒకతిని పెళ్లి చేసుకోదలుచుకున్న యువకుడికి వాళ్ళ పెద్దవాళ్ళు ఎక్కడి నుంచో సంబంధం తెచ్చి చేసేస్తారు. పాతికేళ్లు దాటినా పెళ్లి చేసుకోకుండా యోగ్యులైన యువకులు ఎందుకు కాచుకునుంటారు? తమ అభిరుచులకి తమ అభిప్రాయాలకి అనుకూలవతి అయిన భార్య కోసం వెతుకుతున్నారన్నమాట, అవునా? అటువంటి యువకులకి నిన్ను గురించి తెలుసుకుని నువ్వు తమ అభిరుచికి అభిప్రాయాలకి అనుకూలమైన దానివని నిన్ను పెళ్లి చేసుకుంటే సుఖపడతామని అనిపించే అవకాశం నువ్వు ఇవ్వాలిగా. ఎవరైనా పలకరించగానే చీర కొంగు ముందుకు లాక్కుని తల వంచుకుని పారిపోతే నువ్వు ఎలాంటి దానివో వాళ్ళకి ఎలా తెలుస్తుంది? అందరితో తిరిగితే చెడ్డ పేరు రాదు. ఎందుకు వస్తుంది? ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలోనే ఉంచు. అయినా ఇప్పుడు నీకున్న మంచి పేరు వల్ల పెళ్ళయిందా? రూపమతి చెప్పిన మాటలు మీనాక్షి చెవుల్లో గింగురుమంటున్నాయి. నాలుగు రోజుల పాటు అవే మాటలు. పెళ్లి కాకపోతేనేం తను సంపాదించుకుంటుంది. ఒకళ్ళు తనని పోషించవలసిన అవసరం లేదు. ముసలితనం వచ్చాక తనని ఎవరు చూసుకుంటారనే చింత లేదు. గవర్నమెంట్ ఉద్యోగం, పెన్షన్ వస్తుంది. పెళ్లి కోసం తాపత్రయం ఎందుకు? తనకి తను నచ్చ చెప్పుకోవటానికి ప్రయత్నించింది. ఎవరూ తనని పోషించటానికి మాత్రం కాదు పెళ్ళి. తన బ్రతుకు పరిపూర్ణత, ఆనందం, అర్థం తెలియాలంటే భర్త, పిల్లలు, భవిష్యత్తు అనేవి ఉండాలి. అవన్నీ తెలుసు. రూపమతి సలహా ప్రకారం తను చొరవ చేసుకుని మగవాళ్లతో స్నేహం చేసుకుని వాళ్ళని ఆకర్షించి గాలం వేసి భర్తని సంపాదించుకునే సమర్థత, సాహసము తనకి లేవని తెలుసు. తనని ఏరికోరి ప్రేమిస్తున్నానని చెప్పిన జోసెఫ్ని ఆనాడు తిరస్కరించటం నిజంగా పొరపాటేనేమోనని అప్పుడప్పుడు చింతించేది. రూపమతిని మీనాక్షి కలుసుకుంటుంది. రూపమతి మీనాక్షిని కలుసుకున్నప్పుడల్లా నూరిపోస్తుంది. అంత అందమైన జుట్టు కదా, ఎందుకు అలా చెవులు వెనక్కి లాగి బిగించి అసహ్యంగా వేసుకుంటావు?
నువ్వు అలా పమిట ముందుకు లాక్కుని కప్పుకుని నీ వక్షస్థలం ఎవరికైనా కనిపిస్తుందేమో అన్నట్లు ఎందుకు వంగిపోయి నడుస్తావు? చక్కగా వెన్ను విరిచి నడు. ఎందుకు అలా తల వంచుకుంటావు? నీ మొహం చూస్తే పిల్లలు దడుచుకుంటారన్నట్లు. ఇలా చెబుతూ మీనాక్షిని మార్చటానికి రూపమతి చాలా ప్రయత్నించింది. మీ ఆఫీసులో పెళ్లి కాని మగాళ్ళు లేరు? అడిగింది రూప ఒక రోజున. ఉండే ఉంటారు, నేను అడగలేదు. ఎవరెవరికి పెళ్లి కాలేదో మరి. అడగవలసిన అవసరం లేదు, మాటల సందర్భంలో తెలుసుకోవచ్చు. వాళ్ళెవరూ నిన్ను పలకరించరా? ఏదైనా పని ఉంటే పలకరిస్తారు అన్నది మీనాక్షి. ఆ ఫైలు ఇటు ఇవ్వమనో, ఆ కాగితం ఇటు అందించమనో, అంతేనా? అవును. అంతకన్నా ఎక్కువ చనువుగా మాట్లాడితే నువ్వు మొహం చిట్లిస్తావు. మీనాక్షి నవ్వింది. ఎంకరేజ్ చేయాలి మీనా, నీతో మాట్లాడేటట్లు చేయాలి. నీకు తోడుగా బస్టాప్ వరకు వస్తానంటే రమ్మనాలి. ఆకర్షించాలి మీనా, ఆకర్షించాలి. అది చాలా అసహ్యమైన పని కదూ. ఏది, మగవాళ్ళని ఆకర్షించటమా? తప్పేముంది? చూడు, అప్పుడే నీకు కణతల దగ్గర రెండు తెల్ల వెంట్రుకలు కనబడుతున్నాయి. చాచా అన్నది మీనాక్షి. అద్దం తెస్తాను చూడు అని చిన్న అద్దం తెచ్చి చూపించింది రూప. నిజమే, రెండు వెంట్రుకలు తెల్లబడ్డాయి. మీనా, నువ్వు ఇంకా ఇలాగే రోజులు వెళ్ళబుచ్చావంటే ఇలాగే ఉండిపోతావు అన్నది రూపమతి. మీనాక్షి ఇంటికి వచ్చిన తర్వాత తన మొహం అరగంట సేపు అద్దంలో చూసుకున్నది, కంటి కింద ముడతలు వస్తున్నాయేమోనని. అప్పుడే ఇంకా పాతికేళ్లు దాటనిదే. ఏమో, పెళ్లి కాకపోతే కొంతమంది ముసలివాళ్ళు అయిపోతారట, అలాగే తను అయిపోతుందేమో. విసుగ్గా మీనాక్షి అద్దాన్ని వెనక్కి తిప్పి పెట్టేసింది. రెండు రోజుల పాటు రూపమతి చెప్పిన సలహాలే తలలో తిరుగుతున్నాయి. తను కొంత ప్రోత్సాహం ఇవ్వకపోతే ఎవరు తనని పలకరిస్తారు? మీనాక్షిలో వస్తున్న మార్పును ఆఫీసులో వాళ్ళు గమనించారు. ఏమోయ్, ఇవాళ ఆ మీనాక్షి నన్ను చూసి నవ్వింది అని ఒకతను. అంతేనా, నిన్న సాయంకాలం నేను ఇంటికి వెళుతుంటే నాతో పాటు నడిచింది, తన విషయాలు చాలా మాట్లాడింది, నా విషయాలన్నీ అడిగి తెలుసుకుంది అని ఇంకో అతను. ఆదివారం నన్ను వాళ్ళ ఇంటికి టీకి పిలిచింది అని ఒకతను. ఇలా చెప్పుకోవటం మొదలుపెట్టారు. మీనాక్షిలో ఉన్నట్టుండి ఇటువంటి మార్పు రావటానికి కారణం ఏమిటో ఎవరూ ఊహించలేకపోయారు.
బీ కేర్ఫుల్, మగవాడి కోసం గాలం వేస్తున్నట్లున్నది అన్నాడు ఒక అనుభవశాలి. అతన్నెవరూ సీరియస్గా తీసుకోలేదు. ఇంతకు ముందు బస్టాప్ వరకు మీనాకి తోడుగా వెళ్లే వాళ్లలో ఒకరిద్దరూ ఆమె ఇంటికి టీకి వెళ్లారు. ఒకసారి ఇద్దరు మగవాళ్లతో సినిమాకి కూడా వెళ్ళింది. కానీ వాళ్ళు ఆమె పట్ల చాలా మర్యాదగా సంచరించారు. పొరపాటునైనా చెయ్యి తగలనివ్వలేదు. ఆమెతో ఎక్కువ చనువుగా ఉండటానికి ప్రయత్నించలేదు. నీ ప్లాన్ అమలుపరిచాను, ఫెయిల్యూర్ అన్నది మీనాక్షి పది రోజుల తర్వాత రూపమతితో. ఏం, నువ్వు పలకరించినా నీతో మాట్లాడటం లేదా? ఎందుకు మాట్లాడటం లేదు? అంత అమర్యాదగా ఎవరూ ప్రవర్తించలేదు, కానీ చాలా మర్యాదగా ప్రవర్తిస్తున్నారు అని మీనాక్షి నవ్వుతూ చెప్పింది. దానికి కారణం ఏమి లేదు, నీలో ఇంకా ఆ ప్యూరిటానిక్ లుక్ పోలేదు. నీ వైపు ఆశగా చూసినా చనువు తీసుకున్నా నువ్వు నిప్పులు కక్కుతూ చూసేటట్లు కనబడతావు. వాళ్ళనెవర్నీ ఆకర్షించగల అందం నాలో లేదేమో, అది కారణం అయి ఉండవచ్చుగా. అందుకే నాకింకా పెళ్లి కాలేదేమో ఇంతవరకు అన్నది మీనాక్షి. నాన్సెన్స్, నువ్వు అందంగా లేకపోవటమా? నీ అందానికి సరైన అలంకరణ చేసుకోవు నువ్వు, అంతే. అందాన్ని అలంకరించాలి. మీనాక్షి ఈ ఆలోచనతో ఇంటికి వెళ్ళింది. ఆ రాత్రి పెట్టెలో చీరలన్నీ తీసి మంచం మీద వరుసగా పెట్టుకుని ముతకగాను పాత పద్ధతిలోనూ ఉన్న చీరలన్నీ ఇంట్లో కట్టుకోవటానికి బయటపెట్టింది. జాకెట్లు కూడా అవతల పెట్టేసింది. పొద్దున్నే బజారుకు వెళ్ళి రెండు నైలాన్ చీరలు, రెండు టెర్లిన్ చీరలు కొని లోనెక్ జాకెట్లు, పట్టీలున్న బాడీలు కుట్టమని దర్జీకి పల్చని బట్ట కొనిచ్చి వచ్చింది. ఆ రోజు నుంచి మీనాక్షి రూపంలో మార్పు తెచ్చుకున్నది. చాలా అధునాతన పద్ధతిలో ముస్తాబవుతుంది. వెరీ గుడ్, చూడు ఈ మార్పు ఎలా పనిచేస్తుందో అన్నది రూపమతి. మీరు ఉండటం ఎక్కడా అని నాగరాజు పలకరించాడు మీనాక్షి బస్ స్టాప్ దగ్గర నిల్చుని ఉండగా. ట్రిప్లికేన్లో. మీరు? అడిగింది మీనాక్షి. నాగరాజు రెండు నెలల క్రితమే వాళ్ళ ఆఫీసులో గుమస్తాగా చేరాడు. ముప్పై ఏళ్లలోపువాడు. ఎర్రగా పొడుగ్గా సన్నగా ఉంటాడు. ఉంగరాల జుట్టు, అందమైన ముక్కు, తెలివైన కళ్ళు. నేను రాయపేటలో గది తీసుకున్నాను, హోటల్లో భోజనం అన్నాడు. ట్రిప్లికేన్కి వెళ్లే బస్సులో ఖాళీ లేదు, ఆగకుండా వెళ్ళిపోయింది. రాయపేట బస్సు వచ్చింది. అతను ఎక్కలేదు. మీ బస్సు వచ్చిందిగా అన్నది మీనాక్షి. మిమ్మల్ని బస్సు ఎక్కించి తర్వాత వెళతాను, చీకటి పడుతుంది. మిమ్మల్ని ఒంటరిగా ఇలా బస్ స్టాప్ వద్ద వదిలి ఎలా వెళ్ళను అన్నాడు నాగరాజు.
హోటల్ భోజనం బావుందా? ఎలా బావుంటుంది? విసుగు పుడుతుంది. అయితే ఏం చేయను, నాకు వంట చేసుకోవటం చేతకాదు. అరగంట తర్వాత ట్రిపుల్ కేన్ బస్సులో చోటు దొరికింది. మీనాక్షి అతనికి thanks చెప్పింది బస్సు ఎక్కుతూ ఉండగా. ఆ మర్నాడు అతను మీనాక్షిని బస్సు ఎక్కించి తను వెళ్ళిపోయాడు. అలా నాలుగు రోజులు జరిగింది. రేపు ఆదివారం పొద్దున్న మా ఇంటికి భోజనానికి రండి అన్నది మీనాక్షి శనివారం సాయంకాలం. ఎందుకు మీకు శ్రమ? శ్రమేముంది, నేనే వంట చేస్తాను. ఎలాగూ నాకు మా నాన్నకి చేసుకోవాలిగా. పది గంటలకి రానా? ఆ. సరిగ్గా పది గంటలకి నాగరాజు మీనాక్షి ఇంటికి భోజనానికి వెళ్ళాడు. చక్రవర్తి నాగరాజుని చాలా మర్యాదగా పలకరించాడు. పదిన్నర కల్లా వంట పూర్తి చేసి మీనాక్షి కూడా వచ్చి హాల్లో కూర్చున్నది. పదకొండు గంటలకి ముగ్గురు కలిసి భోజనం చేశారు. అరగంట తర్వాత నాగరాజు లేచి వస్తాను అన్నాడు. తొందరేమిటి, మధ్యాహ్నం టీ తాగి వెళ్ళండి అన్నది మీనాక్షి. అట్టే బలవంతం చేయకుండా నాగరాజు ఉండిపోయాడు. సాయంకాలం నాగరాజు మీనాక్షి కలిసి సినిమాకు వెళ్ళారు. అరవ సినిమా. మూడున్నర గంటల సేపు ఇద్దరూ థియేటర్లో పక్కపక్కనే కూర్చున్నారు. ఏదో మాట్లాడుతున్నట్లు నాగరాజు బాగా దగ్గరికి జరిగి ఆమె చెంపలకి తన పెదములు అంటి అంటించకుండా తల తిప్పాడు. చెయ్యి కుర్చీ వెనక్కి వేసి మొదట్లో పొరపాటులా, తర్వాత కాస్త ధైర్యంగా ఆమె జడని మెడని వేళ్లతో నిమిరాడు. మీనాక్షికి ఇదంతా కొత్తగా ఉంది కానీ కష్టంగా లేదు. ఒళ్ళు పులకరించింది. సినిమా ఆఖరు అయ్యే ముందు ఆమె అరచేతిని తన అరచేతిలోనికి తీసుకుని గట్టిగా అదిమాడు. అప్రయత్నంగానే మీనాక్షి అతని అరచేతిని అదిమింది. ఆ రాత్రి మీనాక్షికి ఒక పట్టాన నిద్రపట్టలేదు. నాగరాజు వేళ్ళు తన మెడకి చేతులకి తగలటం తలుచుకుంటే ఒళ్ళు జల్లుమన్నది. తనలో మరెవరికీ కనిపించని ఆకర్షణ నాగరాజుకి ఎలా కనిపించింది? అర్ధరాత్రి చటుక్కున లేచి వెళ్ళి దీపం వెలిగించి తనని తాను అద్దంలో చూసుకున్నది. అవును, రూప చెప్పింది నిజం. తను ఇంతకాలం తన అందాన్ని కప్పుపుచ్చుకుంది. తనకి తనే దిష్టి పెట్టుకుంది మీనాక్షి. జామపండు రంగులో ఉంది ఒళ్ళు, నిండు బుగ్గలు, నల్లని పెద్ద కళ్ళు, నల్లని నొక్కుల జుట్టు. తనంత అందమైన యువతి తన ఆఫీసులోనే లేదు. తనని కాక నాగరాజు ఎవరిని చూస్తాడు? ఎవరితో స్నేహం చేసుకుంటాడు?
నాగరాజు ప్రతిరోజు మీనాక్షితో ఆమె ఇంటి వరకు వచ్చేవాడు. ఒక్కొక్కప్పుడు రాత్రి అన్నం తిని తన గదికి వెళ్ళేవాడు. ఆఫీసు విషయాలు, సినిమాల కథలు, ఇంకా ఎన్నెన్నో కబుర్లు చెప్పుకునేవాళ్ళు. నాగరాజుకి మీనాక్షికి మధ్య ఏర్పడుతున్న చనువును చూసి సంతోషించాడు చక్రవర్తి. బిఏ చదువుకున్న యువకుడు, అందమైనవాడు, తెలివైనవాడును. అంతకన్నా ఇంకేం కావాలి? అమ్మా, అతన్ని అడగనా? మీనాక్షిని చక్రవర్తి ఒకరోజు అడిగాడు. ఎవర్ని? ఏమని? నాగరాజుని పెళ్లి చేసుకుంటాడేమోనని. వద్దు, నువ్వేమీ అడగవద్దు అన్నది మీనాక్షి, అతనే అడుగుతాడన్న ఆశతో. మీనాక్షి స్పష్టంగా చెప్పకపోయినా రూపమతి మీనాక్షి మాటల వల్ల తెలుసుకున్నది నాగరాజు అనే అతనికి మీనాక్షికి బాగా స్నేహం అయిందని, అన్యోన్య ఆకర్షణ ఏర్పడిందని. మంచివాడు, పోనివ్వకు, నువ్వంటే పిచ్చెక్కేటట్లు చెయ్యి, లొంగిపోకు, తర్వాత పెళ్లి చేసుకోడు, అంతవరకు రానిచ్చి అభ్యంతరం చెప్పు అని సలహా ఇచ్చింది రూప. అప్పుడు అడగాలనిపించింది మీనాక్షికి. ఐదేళ్ల క్రితం ఎన్నూరులో బాలకృష్ణన్ని రూప ఎంతవరకు వెళ్ళనిచ్చిందో, ఎక్కడ ఆపిందో. సిగ్గేసి ఊరుకుంది. మీనాక్షి నాగరాజు చాలా స్నేహంగా ఉండటం ఆఫీసులో అందరూ గమనించారు. నాగరాజుతో జోక్స్ వేసేవాళ్ళు. మాకంతా పార్టీ ఎప్పుడు అని అడిగేవాళ్ళు మీనాక్షిని ఆఫీసులో పనిచేస్తున్న మిగతా స్త్రీలందరూ. ఎందుకు ఆలస్యం, త్వరగా చేసుకోండి అని ఇంకొకళ్ళు అనేవాళ్ళు. నాగరాజు తను పెళ్లి చేసుకుంటామనే నిశ్చయానికి వచ్చేసింది మీనాక్షి. నాగరాజు నోరు తెరిచి పెళ్లి విషయం ఎన్నడూ మాట్లాడలేదు. కానీ నువ్వంటే నాకు పిచ్చి, నువ్వు లేకుండా క్షణం ఉండలేను, నువ్వు ఎప్పుడూ నాకు కావాలనిపిస్తూ ఉంటుంది ఇలా మాట్లాడేవాడు. అతను పెళ్లి చేసుకోమని అడుగుతాడన్న ఆశతో కాచుకునున్నది మీనాక్షి. అంతకన్నా అసహనంతో కాచుకునున్నాడు చక్రవర్తి. అతన్ని బాగా ఊరించి త్వరపడేటట్లు చేయాలని నిశ్చయించుకుని ఒకరోజు సాయంత్రం తండ్రి ఇంట్లో లేనప్పుడు అంతవరకు రానిచ్చింది. తన నిగ్రహంలో అప్పటి వరకు మీనాక్షికి చాలా నమ్మకమున్నది. రూప సలహా ఇచ్చినట్లు ఆఖరు క్షణాన అతనికి వాంఛ బాగా ఎక్కువై వేడెక్కిన తర్వాత అభ్యంతరం చెప్పి పెళ్లి విషయం ప్రస్తావిద్దామనుకున్నది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.